ఒంగోలుకు చెందిన పీస్ గాస్పెల్ మినిస్ట్రీస్ ఆఫ్ ఇండియా చైర్మన్ బుర్రే శాంసన్ సహకారంతో వరద బాధితులకు భోజనాలు సమకూర్చారు. మోపిదేవి మండలంలోని కే కొత్తపాలెం గ్రామానికి చెందిన 1100 మంది వరద బాధితులకు శాంసన్ భోజనాలు పంపిణీ చేశారు. బుర్రే శాంసన్, ప్రభుకుమారి దంపతులు బాధితులకు స్వయంగా భోజనాలు వడ్డించారు. స్వచ్ఛంద సంస్థలు తరలివచ్చి సర్వం కోల్పోయి నిరాశ్రయులైన బాధితులను ఆదుకోవాలని ఈ సందర్భంగా శాంసన్ పిలుపునిచ్చారు. బాధితులు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కుక్కిలిగడ్డ మాధవి, మాజీ సర్పంచ్ పోలిమెట్ల వెంకటేశ్వరరావు, చోడాబత్తిన పూర్ణచంద్రరావు, కైతేపల్లి యాకోబు, కొక్కిలిగడ్డ మాధవరావు, బుర్రా డేవిడ్, సిహెచ్ ఇస్మాయిల్, మత్తి రాంప్రసాద్, అరుంబాక శివమణి, అరుంబాక పాములు, బుర్రె మరియదాసు, బుర్రె శాంసన్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అకాల వర్షాల వల్ల ఏర్పడినటువంటి యొక్క వరద ఉధృతి వల్ల మోపిదేవి మండలం కొక్కిలిగడ్డ కొత్తపాలెం గ్రామంలో ఇళ్ళన్నీ కూడా ముంపుకు గురి అయ్యాయి. మరి ప్రభుత్వం వారి వంతు వారు సహకరిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ భోజన ఏర్పాట్లు ఈరోజు 3వ తేదీ సెప్టెంబర్ నెల కొక్కిలిగడ్డ కొత్తపాలెం గ్రామంలో భోజన ఏర్పాట్లు సుమారుగా 1000 మందికి పైగా భోజన ఏర్పాట్లు ఇక్కడ మేము ఏర్పాటు చేయటం జరిగింది. ఒంగోలు నుండి మేము ఇక్కడికి పీస్ గాస్పెల్ మినిస్ట్రీస్ ఆఫ్ ఇండియా ఒంగోలు head క్వార్టర్గా ఉండి అక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇది మా స్వగ్రామం అయిన కారణాన్ని బట్టి ఈ ప్రాంతంలో మరి మా సంబంధికులందరూ కూడా వరదలో ఇబ్బంది పడుతూ కరకట్ట మీద ఉంటూ నివాసం చేస్తూ ఉన్నారు. ఏ విధంగానైనా వారికి సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఉద్దేశంతో మా వంతు మేము ఈరోజు ఇక్కడ ఉచిత భోజన పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఆరోగ్యవంతులై ఆ తర్వాత ఈ వరద వల్ల చెలరేగేటువంటి వ్యాధులకు గురి కాకుండా ప్రభుత్వం అన్ని విధాలా వీళ్ళని ఆదుకోవాలని మీడియా ముఖంగా మిమ్మల్ని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. అలాగే త్వరగా ఈ నీళ్లు తగ్గిపోయి ఎవరిళ్లలో వాళ్ళు ఆరోగ్యవంతంగా సుఖజీవనం చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాం.